కాశ్మీర్ నుండి కన్యాకుమారి రేజంగ్ల కలశయాత్ర ఆదివారం rajannasiricilla వేములవాడకు చేరుకుంది. యాత్రకు ముఖ్య అతిథిగా మాజీ సైనిక విభాగం అధ్యక్షులు జక్కుల శ్రీనివాస్ యాదవ్, అఖిల భారత యాదవ మహాసభ స్టేట్ మెంబర్ మహేందర్ నాథ్ యాదవ్ హాజరై యాత్ర ప్రారంభించారు. rajannasiricilla జిల్లా యాదవ సంఘం అధ్యక్షులు ఏటీ యాదవ్ ఆధ్వర్యంలో రేజంగ్ల రాజ్ కలశయాత్ర వేములవాడ రాజన్న ఆలయం వరకు యాత్ర కొనసాగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత్ చైనా యుద్ధంలో అమరులైన భారత్ ఆర్మీ కేంద్ర ప్రభుత్వం అహిర్ రెజిమెంట్ ఏర్పాటు చేయాలని కోరారు. అలాగే బీసీలకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు అంబటి చందు, అంబటి సంతోష్, బత్తుల మహేంద్ర, జడల రవీందర్, వాసం మల్లేశం, యాదవ సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడే ఉంటారు ఇట్లా యూ షేప్ తీసుకున్నా. ఒక్కసారి అన్న సంతోష్ అన్న అన్న ఇగో ఇట్లా సైడ్ ఉండే అన్న ఒక్కొక్కళ్ళు వేయరు.
ఇందులో భాగంగా ఈరోజు మన సిరిసిల్ల జిల్లాకు రావడం జరిగింది. కల్నల్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరియు పంజాబ్ రెజిమెంట్లు ఉంది, సిక్కు రెజిమెంట్లు ఉంది, యాదవ రెజిమెంట్లు కూడా స్థాపించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. యాదవ రెజిమెంట్ కొరకు ఈ పోరాటం జిల్లా జిల్లాను రాష్ట్ర వ్యాప్తంగా మరియు దేశవ్యాప్తంగా యాదవులందరూ చైనా బార్డర్లో యుద్ధంలో నూట ఇరవై మంది యాదవ యుద్ధ వీరులు అమరులైనారు. వారి స్మారకార్థం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే యాదవులకు ప్రత్యేక రెజిమెంట్ స్థాపించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న యాదవ సోదరులందరికీ పేరు పేరున.
కలశయాత్ర ఎందుకు చేస్తున్నామంటే తెలుసున్న దీని చరిత్ర. నైన్టీన్ సిక్స్టీ టూలో కుమౌ రెజిమెంట్ చార్లీ కంపెనీకి చెందిన నూట ఇరవై మంది మన యాదవ సోదరులు మన చైనా సైనికులతోటి వేల సంఖ్యలో వాళ్ళని చంపి రిజంగ్లా అనే ప్రాంతాన్ని రక్షించారు. వాళ్ళదే అక్కడి నుంచే తెచ్చిన మట్టిని మనం ఇప్పుడు దేశమంతటా చెప్పుతున్నాము. జై హింద్, జై భారత్.
అహిర్ రెజిమెంట్ కోసం జరుగుతున్నటువంటి యాత్ర rajannasiricilla జిల్లాలో ఈరోజు పెద్ద ఎత్తున యాదవులు హాజరై ఈ యాత్రను విజయవంతం చేయడం జరిగింది. ఇటు యాత్రకు ఏటీ యాదవ్ గారి ఆధ్వర్యంలో మరియు ముఖ్య అతిథిగా మన కమాండర్ శ్రీనివాస్ గారు, జక్కుల శ్రీనివాస్ యాదవ్ గారు మరియు మహేందర్ అన్న గారు హాజరు కావడం జరిగింది.
జక్కుల శ్రీనివాస్ గారు.
చాలా సంతోషం. ఇటువంటి ఐక్యత యాదవులలో మొత్తం అందరికీ వచ్చేసి మనం మన హక్కుల కోసం మనం పోరాడాలని చెప్పేసి కోరుకుంటున్నా. ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తాను. జై యాదవ్.